Hi friends, welcome to our channel Lavanya Bekkanti. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇగో మామగానికి కంకులు అయితే కావాలని కంకులు తెచ్చాము. ఇదేం పేరేంటిదిరా చెప్పురా, పేరేంటిది? ఇదేంటిదిరా? ఇదేంటిది? గిది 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 ఇదేంటిదిరా? దీని పేరేంది చెప్పు. నీదే కానీ ఏంటిది ఇది? ఉడకబెట్టన్నా? ఏంటిది ఇది? కంకియా? పేరు చెప్పనే లేదు, కంకి అనట. కంకి అంటే ఇష్టం చాలా. ఇక రెండు తెచ్చిండు, ఒకటైతే ఉడకబెడతా. ఇప్పుడు రాత్రి అయింది కదా, ఇప్పుడే మార్కెట్ పోయి వచ్చిండు. ఓకేనా? కంకి కావన్నట. ఇక కంకి అయితే ఉడకబెడతా, ఒక్కటే తెచ్చిండు. కంకి దీని పేరు? ఇక ఉడకబెడదామా? సరే. ఇగో నీళ్ళు అయితే పోసిన, రెండు ముక్కలు చేసిన కంకినైతే ఉప్పు వేసిన. ఇలా sweet corn కదా, ఉప్పు వేస్తేనే బాగుంటుంది కదా. ఉప్పు అయితే వేసిన. ఇక ఇప్పుడు ఉడకబెడతా. ఉడకబెట్టలే, తనేమో ఏడుస్తుంది ఎప్పుడు ఉడకబెడతావని. ఓకేనా ఫ్రెండ్స్, గ్యాస్ మీద అయితే పెట్టి గ్యాస్ స్టాల్ చేస్తా. ఇక కంకులు అయితే ఉడకబెట్టినా తెచ్చినా. ఇగో ప్లేట్లో పోసి ఎట్లా తింటాను చూడు. అమ్మో కంకులు ఎట్లున్నాయిరా? సూపరా? సూపరా? అవునా, సూపర్ ఉన్నాయట. తేంగని అసలు సల్లార పెట్టి తీసుకొచ్చి ఒలిచి అలా పోసిన. ఇక బుక్తుంది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.